జిల్లాలో జరిగిన క్రైముల్లో పురోగతి సాధించామని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా sp.sridhar అన్నారు. గడిచిన జనవరి 2023 నుండి డిసెంబర్ వరకు అంబేద్కర్ కోనసీమజిల్లాలో జరిగిన క్రైముల్లో అత్యంత చాకచక్యంగా ఛేదించి కేసులలో పురోగతి సాధించడం జరిగిందని జిల్లా sp.sridhar అన్నారు. అమలాపురం ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో కంటే 6,696 ఎఫ్ఐఆర్ నమోదు అయ్యాయని, దిశ యాప్ ద్వారా 148 ఫిర్యాదుల్లో 16 ఎఫ్ఐఆర్ నమోదు కాగా వాటిలో 131 పరిష్కారం జరిగిందని, 86,480 దిశ యాప్ రిజిస్ట్రేషన్లు ప్రజలచే చేయించడం జరిగిందన్నారు. అలాగే వాట్సాప్ ఫిర్యాదులు, డయల్ 100, చాట్ బాట్, స్పందన, జేకేసీ నమోదు అయిన పిటిషన్లు పరిష్కరించడం జరిగిందన్నారు. అలాగే నేర విశ్లేషణలో 22 హత్య కేసులు, 525 దొంగతనం కేసులు, మహిళలు పిల్లలపై జరిగిన నేరాలు 718లతో పాటు ఇతర కేసుల వివరాలను ఎస్పీ వివరించారు. ఈ సమావేశంలో అడిషనల్ ఎస్పీ ఖాదర్ బాషా, డిఎస్పీలు వెంకటరమణ, టీఎస్ఆర్కే ప్రసాద్, అంబికా ప్రసాద్ పాల్గొన్నారు.
All the best అమ్మా. యూనిఫామ్ ఫస్ట్ యూనిఫామ్ అమ్మా.
కుటుంబ సభ్యులు అందరూ వచ్చారా? కంగ్రాచులేషన్. రావండి రావండి
ఒకసారి అండి, ఒకసారి స్టాండ్ అవుతుంది. ఫోటో తీసుకోండి, ఫోటో తీసుకోండి. ఒకసారి.
రండి. రండి. సైకిల్ అమ్మాయి ఫాదర్ పేరు, అమ్మాయి ఫాదర్.
సర్పంచ్.
మొన్న చక్రాధిపతిలో సన్మానం వెళ్ళాను సార్.
అదే మొన్న
రండి.
అందరికీ నమస్కారం. ఈరోజు 2023వ సంవత్సరానికి సంబంధించి ఒక సంవత్సర కాలం గడిచిన తర్వాత ఈ సంవత్సరంలో జరిగినటువంటి కార్యక్రమాలని ఒకసారి బేరీజు వేసుకొని రాబోయే సంవత్సరానికి ఏ విధమైనటువంటి ముందస్తు జాగ్రత్తలు కావచ్చు, ఏ ఏ అంశాల్లో మనం ఇంకా డెవలప్మెంట్ చేయాల్సి ఉందనే ఉద్దేశంతో ఒక విధమైనటువంటి రివ్యూని చేసుకోవడం జరిగింది నిన్న జిల్లా పోలీస్ అధికారులందరితో. దీనికి సంబంధించి ఈరోజు మా అడిషనల్ ఎస్పీ ఖాదర్ బాషా, అదేవిధంగా 3 సబ్ డివిజన్ల డిఎస్పీలు, డిఎస్పీ అమలాపురం అంబికా ప్రసాద్ గారు, అదేవిధంగా డిఎస్పీ కొత్తపేట రమణ గారు, అదేవిధంగా డిఎస్పీ రామచంద్రపురం టిఎస్ఆర్కే ప్రసాద్ గారు, వీళ్ళందరితో కూడా మీ అందరితో మీ మీడియా మిత్రులందరితో కలిపి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నేర దీనికి సంబంధించిన విషయానికి వస్తే 2022వ సంవత్సరంలో 7,981 ఎఫ్ఐఆర్లు నమోదైతే 2023వ సంవత్సరంలో 6,696 ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు సాధ్యమైనంత వరకు ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల నేర రిపోర్టింగ్లో కొంత తగ్గుదల కనిపించింది. అయితే ఇందులో ముఖ్యంగా అబ్జర్వ్ చేసిన ట్రెండ్ ఏమంటే రోడ్ యాక్సిడెంట్స్కి సంబంధించినంత వరకు కొంత ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్కి సంబంధించి కొంత పెరుగుదల కనిపించింది. మొదట్లో అబ్జర్వ్ చేస్తే ఒక 6 months అయ్యాక ట్రెండ్ చూసిన తర్వాత దానికి ఎక్కడెక్కడ ఉన్నాయనేది ఐడెంటిఫై చేసి ఒక టీమ్స్ని సెపరేట్గా ఫామ్ చేయడం జరిగింది. ఈ టీమ్స్లోనే ఏం చేశామంటే ఏ ఏ రూట్లలో ఏ ఏ టైముల్లో ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతున్నాయనే దాని మీద ఒక కమిటీని ఫామ్ చేసి దాన్ని చేసిన తర్వాత ఒక 3 ప్లేసులు ఎక్కువగా ఐడెంటిఫై అయ్యాయి. ఒకటి మనకి జొన్నాడ దగ్గర ఉండేటటువంటి హైవే ప్రాంతం, ఏది మన గౌతమి జొన్నాడ బ్రిడ్జ్ నుంచి కిందకి రావులపాలెం వైపు వచ్చే దగ్గర ఒకటి, రెండోది మనకి ఇక్కడ బట్నవెల్లి నుంచి వచ్చేటటువంటి హైవే ప్రాంతం ఒకటి, ఐపోలవరం దగ్గర వచ్చేటటువంటి ప్రాంతం ఒకటి. ఈ మూడింటి దగ్గర నుంచి మేజర్ యాక్సిడెంట్స్ రిపోర్ట్ అవుతున్నాయనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. సో అక్కడ ఏమేమి కారణాలు ఉన్నాయనేది ఐడెంటిఫై చేసిన తర్వాత జొన్నాడ బ్రిడ్జ్ డౌన్కి వచ్చేసరికి ఏమవుతుందంటే అక్కడ రిపేర్ వర్క్ జరుగుతుంది. దాని తర్వాత అక్కడ లైటింగ్ అది తక్కువ ఉండడం వల్ల మోర్ నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో ఆ బ్లాక్ స్పాట్ని ఐడెంటిఫై చేసి ఇప్పుడు అక్కడ ఇల్యూమినేషన్ అది పెంచాం. అదేవిధంగా బట్నవల్లి బైపాస్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఈ జెడ్ షేప్లో శాండ్ డ్రమ్స్ అది పెట్టడం జరిగింది. అలాగే అనాథవరం దగ్గర శాండ్ డ్రమ్స్ పెట్టడం జరిగింది, ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మరొక స్పాటు మన ఐపోలవరంకి సంబంధించి బట్నవల్లికి సంబంధించి ఈ రెండింటి దగ్గర కూడా చేయడం జరిగింది. దీనివల్ల ఈ ప్రాంతాల్లో ఇప్పుడు తర్వాత లాస్ట్ 3-4 నెలల్లో యాక్సిడెంట్స్ తాలూకు రిడక్షన్ వచ్చింది ఈ ప్రాంతాల్లో. అయితే ఇప్పటికీ కూడా అబ్జర్వ్ చేస్తున్నది ఏమంటే ఫ్యాటాలిటీ రేట్ ఎక్కువ ఉంది. అంటే చనిపోయిన వ్యక్తులు ఇప్పుడు గత సంవత్సరం 206 మంది ఉంటే ఈ సంవత్సరం 212 మంది ఉన్నారు, 13 మంది.
అంటే దీనికి కారణం ఏంటంటే అబ్జర్వ్ చేసినప్పుడు అందులో కనీసం 32 మందికి పైగా ఉన్నటువంటి దీనిలో డ్రైవింగ్ లైసెన్స్ లేదు, 38 వాహనాలకు ఇన్సూరెన్స్ లేదు. ఈ రెండూ లేని వాళ్ళు దాదాపు 35-36% ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా చిన్న యాక్సిడెంట్ అంటే స్మాలర్ యాక్సిడెంట్ కూడా కింద పడి తల పగిలి చనిపోవడం ఎక్కువ అవుతుంది. దానికి కారణం ఏంటంటే because not wearing of the helmet. చిన్న చిన్న యాక్సిడెంట్ చిన్నదే, మిగతా ఎక్కడ ఇంజురీ ఉండడం లేదు, బట్ ఒక్కసారి హెడ్ మీద తగిలేసరికి చనిపోవడం జరుగుతుంది. సో ఈ నెక్స్ట్ ఇది ఆలోచించాం కాబట్టి నెక్స్ట్ మరొకటి ఏంటంటే చిన్న చిన్న రోడ్లలో పూర్తిగా కాలం చెల్లిన వాహనాలు కావచ్చు, లేదా దానికి సరైనటువంటి ఇది లేకుండా ర్యాష్ డ్రైవింగ్ వల్ల కూడా కొన్ని ఐడెంటిఫై చేసాం ఆ స్పాట్స్ని కూడా. ఈ ఇయర్ నెక్స్ట్ రాబోయే ఇయర్లో వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. మరొకటి క్రైమ్ దానిలో మరొకటి పెరుగుదల కొంత కనిపించిన పెరుగుదల ఎక్కడంటే రాత్రిపూట జరిగేటటువంటి దొంగతనాలకు సంబంధించి. అంటే ఓవరాల్గా ఉండే దొంగతనాలు తగ్గాయి, కానీ రాత్రిపూట జరిగే దొంగతనాల్లో కొన్ని ప్రాంతాల్లో పెరుగుదల కనిపించింది. దీనికి కారణం ఏందనేది అదొకటి అనాలిసిస్ చేస్తే మనం ఆల్రెడీ చాలా సార్లు చెప్తున్నాం, మీ ముఖంగా కూడా మీడియా ముఖంగా కూడా చెప్తున్నాం కాబట్టి LHMS utilise చేసుకోమని. ఆ యూటిలైజేషన్ జరగడం లేదు. LHMS ఎక్కడైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయండి, సో that మేము ఖచ్చితంగా LHMS ఇచ్చేసిన తర్వాత వర్కౌట్ చేస్తామన్నారు. కానీ ఇంత ఇచ్చేసినా కూడా LHMS రిక్వెస్ట్లు రావడం లేదు. ఆ రిక్వెస్ట్లు రాకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే మనకి దాన్ని ప్రొటెక్ట్ చేసుకునే ఇబ్బంది కలుగుతుంది, దానివల్ల ఉంది. అదొకటి ఐడెంటిఫై చేసుకున్నాము ఈ ఇయర్ మరికొంత దీనికి సంబంధించి. ఇక ముఖ్యంగా దిశాకి సంబంధించి దిశ ఈ సంవత్సరం 86,480 దిశ యాప్ రిజిస్ట్రేషన్ చేయించాము. దాదాపు 3 సార్లు జరిగినటువంటి దిశ యాప్ రిజిస్ట్రేషన్స్ మెగా డ్రైవ్లో 2 సార్లు రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానాన్ని మనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా డైల్ 100 జనరల్గా ఏమవుతుందంటే డైల్ 100లో ఇమ్మీడియట్ రెస్పాన్స్ అనేది చూస్తాం, రెస్పాన్స్ టైం ఎంత క్విక్గా ఉందనేది. ఈ సంవత్సరం డైల్ 100కి సంబంధించి డైల్ 100 ప్లస్ 112 రెండు కాల్స్ ద్వారా 6,688 ఫిర్యాదులు వస్తే అందులో ఎఫ్ఐఆర్కి పడినవి 127 ఉన్నాయి. మరికొన్ని ఫేక్ కాల్స్, అదేవిధంగా కొన్ని ఇమ్మీడియట్గా ఉండేటటువంటి చిన్న చిన్న ఇంట్లో గొడవలు, దానికి సంబంధించిన కాల్స్, మొత్తం మీద మిగతా ఫిర్యాదులను పరిష్కరించడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా మెన్షన్ చేయాల్సినటువంటి ఇష్యూ ఏమంటే మీ అందరికీ తెలిసిందే, రావులపాలెం గౌతమి బ్రిడ్జ్ మీద అర్ధరాత్రి పూట ఒక కాలు మనకు వస్తే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి రోడ్డు ట్రాన్స్పోర్ట్ ఎవరైతే మనకి రోడ్ ట్రాన్స్పోర్ట్ విభాగం ఉందో వాళ్ళతో కలిసి ఇమ్మీడియట్గా పోయి ఆ అమ్మాయిని రెస్క్యూ చేయడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడి ఆమెని ఇంపార్టెంట్ బాలల అవార్డుకు కూడా సిఫార్సు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం ఆ అమ్మాయి వాళ్ళ బంధువుల దగ్గర రేపల్లో ఉంది. ఆ కేసుకు సంబంధించి ఒకటి ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వడం వల్ల మనకు క్లియర్ కట్గా కనిపించింది. అదేవిధంగా చాట్బాట్ విషయానికి వచ్చేసరికి మీ అందరికీ తెలుసు, ఈ మధ్య మొబైల్ స్టోలెన్ జరుగుతుంది. ఈ మొబైల్ స్టోలెన్కి సంబంధించి గత సంవత్సరం మొత్తం పోగొట్టుకున్న దీని ద్వారా, అంటే పోలీస్ స్టేషన్కి రావాల్సిన అవసరం లేకుండా ఒక అప్లికేషన్ డెవలప్ చేసి చాట్బాట్ ద్వారా అందులో ఉన్న వాటిని ఎప్పటికప్పుడు ఆన్సర్ చేస్తూ అట్లా డివైడ్ చేసినటువంటి, ఐడెంటిఫై చేసినటువంటి 602 మొబైల్స్ని రికవరీ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సుమారు ఆన్ అండ్ యావరేజ్ 10,000 15,000 మొబైల్ వేసుకున్నా కూడా దాదాపు 85 లక్షల విలువైనటువంటి 600 మీడియా, మా సిబ్బంది, మీ అందరి సహకారంతో మీకు తెలుసు ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఊరేగింపులు కావచ్చు, ముఖ్యంగా దసరా ఊరేగింపు మనకు అమలాపురంలో అత్యంత ముఖ్యమైనటువంటిది. దసరా ఊరేగింపు ప్రజలందరూ కూడాను అత్యంత ఉత్సాహంతో ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా జరుపుకోవడం. అదేవిధంగా వినాయక చవితి ఊరేగింపు, ఆనరబుల్ సీఎం గారి 3 ప్రోగ్రామ్స్, మల్కీపురం, అదేవిధంగా ముమ్మిడివరం, అదేవిధంగా అమలాపురం, ఈ 3 ప్రోగ్రామ్స్. అదేవిధంగా ఇతర దీని తాలూకా ఇతర కార్యక్రమాలు ఏవైతే ఇతర పొలిటికల్ పార్టీస్ తాలూకా కార్యక్రమాలు, వీటన్నిటినీ కూడాను పూర్తి స్థాయిలో ఏ విధమైనటువంటి ఇది లేకుండా మీ అందరి సహకారంతో, ప్రజలందరి సహకారంతో, సిబ్బంది కృషితో కంప్లీట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా గత సంవత్సరం జరిగినటువంటి అంతర్వేది నరసింహస్వామి వారి కళ్యాణము, రథోత్సవం దానికి సంబంధించింది ఈ విధంగా జరిగింది. ముఖ్యంగా మరికొన్ని మనకి దీనికి సంబంధించినటువంటి అచీవ్మెంట్స్లో దొంగతనాలకు సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి గ్యాంగ్స్ని, ఒక 3-4 గ్యాంగ్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక గ్యాంగ్ మనకి డిక్కీ అఫెన్సెస్ గ్యాంగ్ మండపేటలో అరెస్ట్ చేశాము. ఈ డిక్కీ అఫెన్సెస్ గ్యాంగ్ మండపేటలో ఉన్నది ఏంటంటే వీళ్ళు ఓజికుప్పం సంబంధించినటువంటి గ్యాంగ్, చిత్తూరు డిస్ట్రిక్ట్ ఓజికుప్పంకి. ఈ ఓజికుప్పానికి సంబంధించినటువంటి గ్యాంగ్ వీళ్ళు అది ఇమ్మీడియట్గా ఒక మండపేటలో బ్యాంక్ బయట స్కూటీ ఆపుంటే అక్కడ నుంచి డిక్కీ ఓపెన్ చేసి తీశారు. అదేవిధంగా మన టౌన్లో కూడా బ్యాంక్ స్ట్రీట్లో తీశారు. అక్కడ జరిగిన 2 రోజులకు అక్కడ జరిగింది. సో ఇమ్మీడియట్గా అక్కడ నుంచి 1 by 1 track చేసుకుంటూ పోవడం వల్ల ఆ ఓజికుప్పం గ్యాంగ్లో ఉండే ముగ్గురు ముద్దాయిలు కూడా దొరకడం జరిగింది. అదేవిధంగా పాలకొల్లు చెందిన కట్టా సుబ్బారావు దగ్గర నుంచి కూడా సుమారు 622 గ్రాములు విలువైనటువంటి 622 గ్రాములు బంగారం, 14 కేజీల వెండి రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా 32 కేసుల్లో ముద్దాయిల్ని ఈ సెప్టెంబర్లో రికవరీ చేసి పి గన్నవరం దగ్గర నుంచి అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మరొక నవంబర్ నెలలో అమలాపురంలో జరిగినటువంటి దీనిలో ముద్దాయిల్లో 10 కేసుల్లో ముగ్గురు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి బంగారం, వెండి, ఇతర వస్తువులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది కాకుండా మండపేటలో ఇప్పుడు ఇందులో ఉన్నవి కాకుండా మండపేటలో షేక్ అజీజ్ అని మన కాకినాడకు సంబంధించినటువంటి ఒక గ్యాంగ్ ఉంది. ఆ గ్యాంగ్ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మండపేటలో మరొకటి ఏంటంటే ఇంపార్టెంట్ అఫెన్సెస్లో నైట్ మండపేట కాదు, ముమ్మిడివరంలో ఒక ఇంపార్టెంట్ దోపిడీ నేరం, డెకాయిటీ నేరం, బందిపోటు నేరం జరిగింది. ఇందులో మనకి అందరు తెలిసిందే, 5 ముద్దాయిల్ని అలాంగ్ విత్ ఫైర్ ఆర్మ్స్ వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఒక ముద్దాయి సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్గా పనిచేసి తర్వాత వదిలేసి వచ్చి అక్కడి నుంచి చేశాడు. అది చాకచక్యంగా 5 ముద్దాయిల్ని కూడా పట్టుకొని చేయడం జరిగింది ఇంపార్టెంట్ నేరాలకు సంబంధించినంత వరకు. తర్వాత కొద్దిగా పెరుగుదల కనిపించిన దానిలో మర్డర్స్కి సంబంధించి కొంత పెరుగుదల కనపడింది. ఈ గత సంవత్సరం మీదట 6 పెరిగాయి. అయితే ఈ పెరిగిన మర్డర్స్లో కూడా అత్యధికము ఇల్లీగల్ కాంటాక్ట్స్, తర్వాత భర్త, తర్వాత ఈ పారమోర్స్ని చంపడము మనకి అమలాపురం టౌన్ కావచ్చు, లేదంటే మిగతా దగ్గరికి కావచ్చు, వీటికి సంబంధించినటువంటి నేరాలు ఈ మర్డర్స్ సంబంధించి కొంత పెరిగాయి. ఈ 23లో ఉండేటటువంటి రిపోర్ట్ అయినటువంటి మర్డర్ కేసులు అన్నీ కూడా డిటెక్ట్ అవ్వడం జరిగింది. ఏ విధమైనటువంటి ఇవి కూడా పెండింగ్లో లేవు 2023కి సంబంధించి. 22లో ఉన్న కేసులు ఏవైతే ఉన్నాయో వాటి తాలూకా యూఐ కేసులను రిడక్షన్ చేయడము, దీనికి సంబంధించినటువంటి అంశాలు ప్యారలల్గా జరుగుతున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా దిశాకి సంబంధించి వివిధ రకాలైనటువంటి స్కూల్స్ అండ్ కాలేజెస్లో వివిధ రకాలైనటువంటి అంశాలు యాంటీ ర్యాగింగ్కి కావచ్చు, లేదా దిశ వాళ్ళకు ఉండేటటువంటి దీనివి కావచ్చు, వీటన్నిటి మీదకి రెగ్యులర్గా దిశ పోలీసులు, దిశ డిఎస్పి సుంకర మురళీమోహన్ గారి దీని ద్వారా, ఆ టీం ద్వారా రెగ్యులర్గా వాటికి సంబంధించినటువంటి ఇవి చేయడం జరుగుతుంది.
Good touch.
Right, good touch bad touch ప్రతి స్కూల్లో కూడా అవగాహన చేయడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతున్నాయంటే వాళ్ళు చెప్పుకోలేనటువంటి కొన్ని అంశాలని ఓపెన్గా పిల్లలు మనం వెళ్తున్నప్పుడు కానీ మహిళా పోలీసుల ద్వారా కానీ ఇంపార్టెంట్గా ఆ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయడం జరుగుతుంది. ఒక 2 కేసులు ఆ విధంగా బయటపడినాయి. ఆ కేసులు బయటపడిన కేసులో కూడాను ఇమ్మీడియట్గా, ఎందుకంటే ఎప్పటికప్పుడు చెప్పడం వల్ల వాళ్ళు ఐడెంటిఫై చేయగలుగుతున్నారు ఆ పిల్లలు. సో దానికి సంబంధించి ఒక ఇదైంది. రాబోయే కాలంలో ముఖ్యంగా అంశాల్లోని దీనిలో తీసుకున్నది ఏమంటే సైబర్ క్రైమ్స్ పెరుగుతున్నాయి కాబట్టి ప్రతి స్టేషన్ నుంచి కూడా 2 కానిస్టేబుల్స్కి ట్రైనప్ చేస్తున్నాం. ఈ ప్రతి స్టేషన్ నుంచి 2 కానిస్టేబుల్స్ని ట్రైనప్ చేసిన వాళ్ళని వీళ్ళు సైబర్ క్రైమ్కి సంబంధించి ట్రైనప్ చేస్తున్నారు. వీళ్ళ ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే సైబర్ క్రైమ్కి సంబంధించి ఎవరైనా సరే మనకి కంప్లైంట్ రైజ్ చేసినప్పుడు ఇమ్మీడియట్గా ఫస్ట్ చేయాల్సింది 1930 కాల్ చేసి, ఇప్పుడు ఏదైనా సరే ఒక అమౌంట్ ఇదైంది అనుకుంటే ఇమ్మీడియట్గా 1930కు కాల్ చేసి దాన్ని బ్లాక్ చేపిస్తే అట్లీస్ట్ మనం ఇమ్మీడియట్గా బ్యాంక్ వాడి దగ్గర నుంచి మేము ఇక్కడ నుంచి ఒక లెటర్ పెట్టినట్టయితే ఆటోమేటిక్గా బ్యాంక్ నుంచి అది రిలీజ్ చేసి మళ్ళీ కన్సర్న్ అకౌంట్లోకి వెళ్తుంది.
అది దానికి సంబంధించింది. తర్వాత రాబోయే కాలంలో అత్యధికంగా రిపోర్ట్ అయ్యేవి సైబర్ అఫెన్సెసే కాబట్టి ఈ సైబర్ అఫెన్సెస్కి సంబంధించినటువంటి ఏర్పాట్లకు సంబంధించి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ప్రతి స్టేషన్లో కూడా మినిమం ఇద్దరు కానిస్టేబుల్స్కి సైబర్ క్రైమ్ రిలేటెడ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. ప్రతి స్టేషన్లో ఉండేవాళ్ళు ఒక ఇద్దరు కానిస్టేబుల్స్కి ఆ విధమైనటువంటి అవగాహన కల్పించడం జరుగుతుంది. రెండోది, అమలాపురం పట్టణం విషయానికి వచ్చేసరికి అమలాపురం పట్టణంలో గతంలో పోలిస్తే ఇప్పుడు షాపింగ్ మాల్స్ కావచ్చు లేదా మిగతా పబ్లిక్ దీనికి సంబంధించినటువంటివి పెరిగాయి. దాంతో ఆటోమేటిక్గా మనకి ట్రాఫిక్కి సంబంధించినటువంటి కంజెషన్ కొంత పెరుగుతుంది. దానికి సంబంధించి ఉన్న ట్రాఫిక్ డిటాచ్మెంట్ ఏదైతే ఉందో ఈ ట్రాఫిక్ డిటాచ్మెంట్ని మరింత స్ట్రెంగ్థన్ చేసుకొని నెక్స్ట్ వచ్చే దానిలో ఒక ప్రత్యేకమైనటువంటి సెపరేట్ ట్రాఫిక్ డిటాచ్మెంట్ని కొంచెం స్ట్రెంగ్థన్ చేసుకొని సో that దాన్ని ఆ ప్రాబ్లమ్ని తగ్గించేటట్టుగా. ఎందుకంటే మనకు ఉండేటటువంటి టౌన్లు కానీ లేదా మిగతా దగ్గరలో కానీ ఉన్న రోడ్స్ సన్నము, దాంతోపాటు ఒకేసారి మేజర్ ఇదవుతుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి చర్యలు ఆల్రెడీ డిఎస్పీ అమలాపురంతో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడి దాని ప్రకారంగా ట్రాఫిక్ డిటాచ్మెంట్ని కొంచెం స్ట్రెంగ్థన్ చేసి దాన్ని ఫర్దర్ చేసుకోవాల్సింది అనేది ఫర్దర్ ఫ్యూచర్ కోర్సులో పెట్టుకున్నాము. అదేవిధంగా రాబోయే డిసెంబర్